సిని సీన్ కూడా దానికి గేమ్ జరిగిన డెస్టినేషన్ నేను ఇస్తాము దాన్ని బట్టి చేసుకోండి అవును చూడు आयो भाइहरु सबैजना आउनुहोस् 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 भाइ అడగండి నా నేను ఏది కొంటాను వన్ పిఆర్ డి నా ఏది కొంటాను నాయే లేదై ఎక్కడ దా ఎంత లక్షలు యాప్చుకుంటా మా సేట్ల నెంగి లింకలాయ్ కోన్ ల యాప్చుకోనేకి ఈ కిదతోనే పేపర్ కుండి నిండిన కొడుకో దీపది ద్రైర్ ఇర్లి పెట మధ్యనే యాస్కుంటా అంట సాల్దా న కస్టమర్ నా అమ్మోగాంకే

आइ मेरो कुराले चाहिँ बुझाइरहेको छैन। आइ नलाग्ने। एखरो बोते एउटा मात्र हो। म नभने। जान्दो भयो। अनि सरले सुन्नु मे अफिस गरके। अनि सरले सुन्नु। अनि सरले सुन्नु। अनि सरले सुन्नु। अनि सरले सुन्नु। सन्देश नगादो। अनि सरले सुन्नु। म भन्नु।

ಅಗ್ರಿಮೆಂಟ್ <zatter> ಇಚ್ಛರ <speak> <zab chord> <saiden blessing> ಏನಿಲ್ಲ ಕೋಟ್ ಇಂಜೆಕ್ಷನ್ ಚೇಂಜ್ ಕರಲ್ಲ ಅಣ್ಣಾ ಮಾರಾ ಚಪ್ಪಾ ರಂಚಾಪುಣ್ಣಾ ಏನು ಮಾತಾಡೋದು ಓಟ್ ಒರಿಜಿನಲ್ಸ್ ಪೋಯ್ ರೆಡ್ಪ್ಪ ರೆಡ್ ಒರಿಜಿನಲ್ಸ್ ಪೋಯ್ ನಿಂದ ನಾವು ಕಂಪ್ಲೇಂಟ್ ಇಸ್ಮೇಲ್ ಅದಕ್ಕೆ ರೆಡ್ಪ್ಪ ಅಣ್ಣಾ ರೆಡ್ಪ್ಪ ವಾರು ಏನನ್ನ ಉndeಲ್ಲ ವಾರು ರೆಡ್ಗಡಾ రావాలా ವಾರು ಆರಾ ಕೊಡ್ ಇದಂತಾ చేಸಿನಾ ಅಂದಾ ಪೂರ್ಕೆ ಕ್ರೀಯೇಟ್ చేసి ಮಾತಾಡೋ ರೆಡ್ ಬೀರೋ ತಿಷ್ಟಾ ರನ್ನಾ ಗುರುಗಳು ంగ మండలం రెండుగుంట గ్రామ సర్వే నెంబర్ త్రీ ఫిఫ్టీ ఎయిట్ బార్ వన్ అందులో ఈ చెల్లమ్మ పేరుతో మూడు గ్రాల యాభై నూరు సెంట్ల భూమి ఉంది ఆమెకు నలుగురు కూతురులో వాళ్ళ భర్త కూడా ఇటీవల చనిపోయినాడు ఆమె కూడా ఇటీవల చనిపోయింది ఆ చెల్లమ్మ కట్టు ఉన్న ఆస్తి వాళ్ళ కూతురు వచ్చే అవకాశం ఉంది దీనిపైన ఆ భూమిని వాళ్ళు అమ్మకాన్ని పెట్టాలని చెప్పేసి తనకు లైట్ లిటిగేషన్ ఆధారంగా వాళ్ళు ఈ లాయర్ రెండు వికెట్ రెడ్డిని మరియు రెడబ్ను అప్రోచ్ చేశారు మరియు తర్వాత ఆ యొక్క ప్రాబ్లమును వాళ్ళు లిటిగా సాల్వ్ చేసి వాళ్ళు రిజిస్టర్ చేసిన సందర్భంలో ఈ రెడ్డికి మరియు ఈ కంప్లైంట్ పార్టీ ప్రమీల సెలమ్మ కూతురు మధ్యన సరిగా ఫైనాన్స్ కుదిరినందున వాళ్ళు వేరే వా వేరే పార్టీని అప్రోచ్ అయినారు వేరే పార్టీ అంటే అక్కడ దిలీప్ కుమార్ సంతోష్ కుమార్ రెడ్డి వాళ్ళను అప్రోచ్ అయినారు వాళ్ళు కూడా దాన్ని వాళ్ళ చిన్న చిన్న సమస్యలు సాల్వ్ చేసేసి వాళ్ళు రిజిస్టర్ చేసిన సందర్భంలో వాళ్ళు ఈ కంప్లైంట్ పార్టీ వాళ్ళు మూడో పార్టీని అప్రోచ్ చేసి అక్కడ దాన్ని అమ్మకానికి పెట్టాలనుకుని వాళ్ళు అనుకున్నారు ఆ సందర్భంలో ఈ మొదటి పార్టీ ఈ గోవర్ధన్ రెడ్డి మరియు రెండో పార్టీ అయిన దిలీప్ కుమార్ అండ్ సంతోష్ రెడ్డి వాళ్ళు మాకు అమ్మకానికి అగ్రిమెంట్ చేస్తామని చెప్పి చేయకుండా పోయామని చెప్పేసి వాళ్ళు ఫోర్ సంతకాలతో ఒక ఫేక్ అగ్రిమెంట్స్ రెండింటిని తయారు చేశారు గోవర్ధన్ రెడ్డి ఒకటి మరియు దిలీప్ కుమార్ సంతోష్ రెడ్డి కలిసి పోటీ అగ్రిమెంట్ తయారు చేసేసి అందులో కంప్లైంట్ పార్టీ సంతకాలు ఫోర్ జర్లు చేసేసి కోర్టులో ఫైల్ చేసినారు ఈ విషయం పైన వాళ్ళు కోర్టులో వాళ్ళు నోటీసులు వచ్చితే వాళ్ళు కంప్లైంట్ పార్టీ వాళ్ళు దాన్ని ఆశ్చర్యపోయి సొంతకాలం ఫోర్ జేర్లు చేసినారని చెప్పేసి వాళ్ళు ఈ మన గోవర్ధన్ రెడ్డి వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళను అడగడం జరిగింది దానిపైన అక్కడ వాళ్ళు కోర్టు పరిధిలో ఉంది కోర్టులో చూసుకుంటాము మా తెలియకుండా మీరు ఎలా రిజిస్టర్ ఇచ్చేస్తారో మమ్మల్ని మోసం చేశారని చెప్పేసి కంప్లైంట్ ముద్దాయి పడితే కంప్లైంట్ పట్టి ఎదురు తినారు విషయం పైన వాళ్ళు ఇంకా వాళ్ళు నలుగురు కలిసి మా ప్రాపర్టీని మాకు కాకుండా చేశారని చెప్పేసి వాళ్ళు చాలా డిప్రెషన్కి వెళ్ళిపోయేసి వాళ్ళు ఆత్మహత్య ప్రయత్నించుకోవాలని కూడా అనుకున్నారు ఈ విషయం తర్వాత మళ్ళీ వేరే వాళ్ళ దగ్గర అప్రోచ్ అయ్యేసి వాళ్ళని ఫుల్ షెడ్యూల్ పిలిపించేసి వాళ్ళు ఇచ్చిన కంప్లైంట్ ఆధారంగా మేము ఇరు పట్ల పైన కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నాము ఈ కేసులో ఈ నువ్వు తొందరలోనే వాళ్ళపైన ప్రైవేసి ఎస్టాబ్లష్ చేసి తొందరలోనే అరెస్ట్ చేస్తాము ఈ ఒరిజినల్ డాక్యుమెంట్ కోర్టు పరిధిలో ఉంది కాబట్టి మేము కూర్టు తీసుకొని వాటిని ల్యాబ్ పంపించేసి ల్యాబ్లో ఒకవేళ ఫోర్ జీ సంతకాలంలో ప్రూవ్ అయితే అప్పుడు కేసును స్టాచిఫ్ ఫైల్ చేస్తాం బట్ ఫోర్ జీలో అవునా కాదనేది మేము ఆ డాక్యుమెంట్ను ల్యాబ్ పంపించేసిన తర్వాత తెలుస్తుంది అంతవరకు ఓన్లీ అభియోగం మాత్రమే అది పంపించిన తర్వాత అయిన తర్వాత వాళ్ళు నిజంగా నేరం చేసినారా లేదని తెలుస్తుంది ఈ కేసులో మొత్తము ఆరు మంది ముద్దాయిలంటే రెండు పార్టీలు ఉన్నారు ఆరు మంది గవర్నమెంట్ రైటర్ కూడా దాంట్లో కుట్రలో బాగుంది వీళ్ళే కాకుండా ఇంకా ఎవరైనా కానీ ఇంకా ఎవరైనా ఇన్వాల్వ్మెంట్ ఉండో వాళ్ళ పైన కూడా మేము కఠినంగా చెల్లించుకుంటాము పోల్ జరి అనేది చాలా నేరము ఎవరు కూడా ఎటువంటి ఆస్తు చేయకూడదు చేస్తే చాలా కఠినమైన శిక్షలు కూడా అనుభవిస్తారు అనుభవించే అవకాశం ఉంటుంది కాబట్టి మా అనుభవం ఏమంటే ఫోర్ జీ అనేది ఇప్పటికి కూడా నేరమే వాళ్ళకి ఏమి సమస్యలు ఉంటే వాళ్ళు లీగల్గా సివిల్ కోర్టుతో పరిశీలించుకోవాలి తప్ప ఫోర్ జీ సంతకాలు పెట్టేసి ఆసన కార్యాలను ప్రయత్నం చేస్తామంటే చట్టం ఒప్పుకోరు